హాయ్ అండి, నమస్తే. Welcome back to Chandrika's Kitchen. Chandrika's కిచెన్లో ఈరోజు మనం beetroot biryani Rice ప్రిపేర్ చేస్తున్నామండి. వామ్మో ఏంటి beetroot అనుకుంటున్నారా? భయపడకండి. beetroot తో మనం biryani చేస్తున్నాం. ఎందుకంటే పిల్లలందరూ కూడా ఎంతో ఇష్టంగా తినే విధంగా. మామూలుగా పిల్లలు beetroot తినమంటే తినరు కదా, సో వాళ్ళకి beetroot అన్న ఫీలింగ్ కలగకుండా ఈ biryani లాగా మనం ప్రిపేర్ చేస్తున్నాం అనమాట. దీంట్లోనే ఒక మీడియం సైజు తీసుకున్నానండి beetroot. దాంట్లో రుచికి సరిపడా ఉప్పు వేసేసుకుంటున్నానండి. ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసేసుకొని దీన్ని మనం కుక్కర్లో పెట్టేసుకుంటున్నాను. ఒక 3 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఈలోగా మనం ఈ beetroot అనేది ఉడికేలోగా నేను ఒక మీడియం సైజు ఉల్లిపాయని, మీడియం సైజు బంగాళదుంపని, అదేవిధంగా అల్లం వెల్లుల్లిని, ఒక biryani ఆకుని, ఒక పచ్చిమిరపకాయని, అదేవిధంగా మనం బిర్యానీలో వేసుకునే దినుసుల ప్యాకెట్ ఉంటుంది కదా, ఈ దినుసుల ప్యాకెట్ని మనం రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. చూడండి, beetroot అనేవి 3 విజిల్స్ వచ్చి స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాము. చక్కగా ఉడికిపోయిందండి. దీంట్లో ఉన్న వాటర్ మీరు పారేయకండి, మొత్తం కలిపి మిక్సీ చేసేద్దాం. ఎక్కడ వేస్ట్ అనేది పోదనమాట. మొత్తాన్ని చక్కగా పెట్టేసుకున్నాక దీనిలోకి అల్లం వెల్లుల్లి పచ్చిమిరపకాయని వేసేసుకొని స్మూత్గా మనం పేస్ట్ లాగా చేసేసుకుందామండి. చూడండి, వాటర్ కూడా ఉన్నాయి, ఎక్కడ మనకి వేస్ట్ అనేది పోదనమాట. పూర్తి హెల్తీగా చేసుకుంటున్నాం మనం. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉండాలన్నమాట. క్రీమీ టెక్చర్ లాగా చక్కగా స్మూత్గా చూడండి ఎలా వచ్చిందో. ఇప్పుడు మనం దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఒక గ్లాస్లో Rice తీసేసుకున్నాను. నేనైతే నార్మల్ రైసే తీసుకున్నానండి, నార్మల్ Rice అనమాట. ఈ నార్మల్ Rice కాబట్టి నేను 1కి 2 గ్లాసులు వాటర్ పోసేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద మందపాటి కడాయి పెట్టేశాను. దీంట్లో ఒక 2 టేబుల్ స్పూను ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కాక biryani ఆకు, ఉల్లిపాయ, మసాలా దినుసులు ఉన్నాయి కదా, మసాలా దినుసులు అన్నిటిని వేసేసాను అనమాట. పూర్తి సిమ్లో పెట్టేసుకున్నానండి, మీడియంలో కూడా కాదు. సన్నగా వేగనిస్తే ఈ వేగటంలోనే అండి అసలైన టేస్ట్ అనేది బాగుండేది. కాబట్టి కొంచెం స్మూత్గా వేగనిద్దాం. చూడండి, పర్ఫెక్ట్గా వేగినాయి కదా. ఇప్పుడు మనం ఇందాక దీనిలోకి ఆల్రెడీ మిక్సీ పట్టేసుకున్నాం కదా beetroot ని, ఆ మొత్తాన్ని దీంట్లో వేసేసుకుందామండి. మొత్తాన్ని కలిపేసుకుందాము. ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి దీంట్లో పచ్చివాసన అనేది ఏమి ఉండదన్నమాట beetroot లో. ఈ విధంగా మొత్తాన్ని కలిపేసుకున్నాక మనం ఇందాక తరిగి పెట్టుకున్న బంగాళదుంపలు ఉన్నాయి కదా, ఆ బంగాళదుంప ముక్కల్ని వేసేసుకుంటున్నానండి. మరీ చిన్న చిన్నవిగా చేసుకోలేదు, ఈ విధంగా చేసుకున్నాను అనమాట. అంటే అన్నం తినేటప్పుడు పిల్లలు ముక్కలు ఇష్టంగా కొరుక్కొని తింటుంటారు కదా, అందుకని నేను అలా ప్రిపేర్ చేశాను అనమాట. 1కి 2 గ్లాసులు ఎసరు పోసేసుకున్నాం కదా, ఆ బియ్యం క్వాంటిటీ మొత్తాన్ని కూడా మనం ఈ బాండీలోకి వేసేసుకుంటున్నాను. మొత్తాన్ని చక్కగా కలిపేద్దామండి. ఇప్పుడు మనం ఒకసారి సాల్ట్ అడ్జస్ట్ చేసుకుందాము. నాకైతే నేను ఇందాక వేసిన సాల్ట్ పర్ఫెక్ట్గా సరిపోయిందనమాట. ఒకవేళ మీకు చూసుకోండి టేస్ట్ సరిపోతే ఇంకొంచెం సాల్ట్ వేసేసుకొని మనం దీన్ని పూర్తి సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఒక 20 మినిట్స్ పాటు మగ్గనిద్దాం.
పూర్తి సిమ్లోనే పెట్టండి, అప్పుడే మనకి చక్కగా కుక్ అవుతుందన్నమాట. బాండీలో పెట్టాము, మందపాటిది కాబట్టి ఎక్కడ మనకి అడుగంటడం మాడటం లాంటిది ఉండదు. ఓకేనండి, 20 మినిట్స్ తర్వాత చూడండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. ఇక్కడ వాటర్ అనేవి లేవండి, పొడి పొడిలాడుతూ వచ్చింది చూడండి. ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింప్లీ అండ్ టేస్టీ recipes కోసం చంద్రికాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నా ఛానల్ 2022లో ఓపెన్ చేశాను, స్టార్ట్ చేయడం జరిగింది. కానీ పిల్లలకి కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల డ్రాప్ అయ్యాను ఫ్రెండ్స్. మళ్ళీ దాన్ని 2024లో ఇప్పుడు ఈ మంత్లో స్టార్ట్ చేస్తున్నాను. ఇప్పటివరకు నన్ను ఆదరించిన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాగే మన ఛానల్ మరింత ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thanks అండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.